హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో తొలి తంత్రం మిత్రలాభం గురించి కొన్ని వీడియోలు మీతో వరుసగా పంచుకుంటూ వస్తున్నాను. కథ సెకండరీ, అందులో ఉన్నటువంటి నీతి సూక్తులు, ఇంగిత జ్ఞానాన్ని మనకి అవగాహన చేసేటటువంటి సంభాషణ తీరు మీతో విశ్లేషిస్తూ వస్తున్నాను, కొనసాగిస్తున్నాను. ఈ లఘుపతనకం అనే కాకి హిరణ్యకుడు అనే మూషికతో స్నేహం సంపాదించి తర్వాత నాకు ఎక్కడ ఫుడ్ ఆహారం దొరకట్లేదు, ఇంకో చోటికి వలసపోతాను అంటే ఎక్కడికి పోవాలనుకుంటున్నావు, ముందు వెళ్ళొద్దు అని అందుకు తగిన నీతులు చెప్తుంది. వెళ్ళడం సబబే, దేనికైనా పరిమితి దానికి ఉన్నది అని లఘుపతనకం చెప్పగా, సరే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావంటే ముందుగా చూసుకోకుండా మొదటి స్థానాన్ని వదలకూడదు కదా అంటూ దానికి తగిన పోలికలు చెప్పినటువంటి లఘుపతనకుడు ఇప్పుడు కొనసాగిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాను అని అంటే ముందు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకోకుండా, తరువాతి అడుగు ఎక్కడికి వేయాలో చూడకుండా ఈ ఇక్కడున్నటువంటి అడుగు పైకి లేపకూడదు కాబట్టి విను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. దండకారణ్యమందు కర్పూర గౌరవమను సరోవరము కలదు. అందు నా ప్రియమిత్రుడు మంధరుడను కూర్మరాజున్నాడు. అతడు సహజ ధార్మికుడు. పరులకు వలసినన్ని ధర్మములు చెప్పవచ్చును గాని తాను నడుచుకోలు దుష్కరముగాదా. ఆ తామేటి మేటి మీనాద్యాహార దానముల చేత నన్ను భరింపజాలినవాడు. నా విన హిరణ్యకుడు ఇట్లనియే. ఇప్పుడు ఈ కాకి ఏమందంటే, దండకారణ్యంలో కర్పూర గౌరం అనే సరస్సు ఉంది, అందులో నా ప్రియమిత్రుడు మంధరుడు అనేటటువంటి తాబేలు ఉన్నాడు. అతడు సహజ ధార్మికుడు, పుట్టుకతోనే ధర్మంతో నడిచేటటువంటి వాడు. ఎవరో మోటివేట్ చేస్తే ఏ గురువు అనుచరణతోనో లేకపోతే ఏ సంఘటనతోనో ప్రేరితుడయ్యి ధర్మాన్ని పాటించడం కాదు, పుట్టుకతోనే అతడు ధార్మికుడు, సహజ ధార్మికుడు. అతడు పరులకి ఎన్నో నీతులు చెప్పొచ్చు, కానీ నిజంగా చెయ్యాలి కదా, అది చాలా కష్టం కదా. చెప్పడమే ఉంది, మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడపలు కూడా దాటవు అన్నట్టు చెప్పడం చాలా చెప్పొచ్చు, కానీ చెయ్యాలి కదా. కానీ ఇతడు అలాగంటే వాడు కాదు, తాను చేసి తీరుతాడు, చేసిందే చెబుతాడు. అంటే త్రికరణ శుద్ధి ఉన్నటువంటి వాడు. ఆ తామేటి మేటి, ఎంత చక్కని మాట చూడండి, తామేటి మేటి, తాబేళ్లలో శ్రేష్ఠుడైనటువంటి నా మిత్రుడు తను నాకు ఇక్కడ ఆహారం దొరకట్లేదు కదా, ఎందుకంటే ఇక్కడ నీళ్లు లేవు, అక్కడైతే సరోవరంలో అతడు ఉంటున్నాడు, నీళ్లున్నాయి అక్కడ, కాబట్టి చేపలు పట్టి నా కడుపు నాకు వాటిని దానం చేసి మీనాద్యాహారముల చేత చేపలో పీతలో ఆ నీటి జీవుల్ని పట్టి నాకు దానం చేయగలడు, నా కడుపు నింపగలడు. కాబట్టి అతడు